రన్నింగ్ కామెంటరీ సమకాలీన విషయాలపై ఒక సామాన్య పౌరుడి అభిప్రాయాల రూపం రన్నింగ్ కామెంటరీకి స్వాగతం. నేటి అంశం కోనసీమలో కలకలం, ONGC మోరి-5 బ్లోఅవుట్ ఒక సమగ్ర విశ్లేషణ. కోనసీమ అంటే పచ్చని ప్రకృతి, ప్రశాంతమైన జీవనం. కానీ జనవరి 5, 2026 సోమవారం మధ్యాహ్నం ఆ ప్రశాంతత ఒక్కసారిగా చెదిరిపోయింది. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా మలికిపురం మండలం ఇరుసుమండ గ్రామం సమీపంలో ఉన్న ONGC మోరి-5 గ్యాస్ వెల్ వద్ద సంభవించిన భారీ బ్లోఅవుట్ స్థానికులను భయాందోళనకు గురిచేసింది. ఆకాశాన్ని తాకుతున్న మంటలు, కిలోమీటర్ల మేర వినిపించే శబ్దంతో కోనసీమ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డది. జనవరి 5వ తేదీ మధ్యాహ్నం సుమారు 12:40 సమయంలో ఈ ప్రమాదం సంభవించింది. మోరి-5 బావి వద్ద డ్రిల్లింగ్ పనులు జరుగుతుండగా భూగర్భం నుండి అధిక పీడనంతో గ్యాస్ ఒక్కసారిగా పైకి ఎగదన్నడమే ఈ బ్లోఅవుట్కు కారణం. దాదాపు 100 అడుగుల ఎత్తు మంటలు ఎగసిపడ్డాయి. ఈ గ్యాస్ వెల్ ONGC తరపున డీప్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ సంస్థ నిర్వహిస్తుంది. గ్యాస్ ఉత్పత్తి పెంచేందుకు పనులు చేస్తున్న సమయంలో సాంకేతిక లోపం వల్ల ఈ ప్రమాదం జరిగినట్లు ప్రాథమికంగా అంచనా వేశారు నిపుణులు. ఈ ఘటన కోనసీమ ప్రజలకు 1995లో జరిగిన పాశర్లపూడి బ్లోఅవుట్ గుర్తుకు తెచ్చింది. అప్పట్లో ఆ మంటలు ఆర్పడానికి ఏకంగా 65 రోజులు పట్టింది. అదేవిధంగా 2014 నాటి నగరం పైప్ లైన్ పేలుడు కూడా పెను విషాదాన్ని మిగిల్చింది. ఈ ప్రాంతం ఆయిల్ మరియు గ్యాస్ నిల్వలకు నిలయం కావడంతో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పటికీ స్థానికులు ప్రాణభయంతో వణికిపోతున్నారు. ఈ ప్రాంతం ఆయిల్ మరియు గ్యాస్ నిల్వలకు నిలయం కావడంతో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు స్థానికులు ప్రాణభయంతో వణికిపోతున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మరియు యంత్రాంగం అప్రమత్తమయ్యారు. ముందస్తు జాగ్రత్త చర్యలుగా ఇరుసుమండ, లక్కవరం, గుడ్లపల్లి గ్రామం నుండి సుమారు 600 మంది సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ముంబై, ఢిల్లీ మరియు రాజమండ్రి నుండి ప్రత్యేకంగా ONGC నిపుణుల బృందం రంగంలోకి దిగింది. సమీపంలోని కాలువల నుండి నీటిని మళ్లించి హై కెపాసిటీ పంపుల ద్వారా వాటర్ అంబ్రెల్లా ఏర్పాటు చేసి మంటల తీవ్రతను తగ్గించే ప్రయత్నం చేశారు. అదృష్టవశాత్తు ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. కానీ సమీపంలోని కొబ్బరి తోటలు మరియు పంట పొలాలు భారీగా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం మంటల తీవ్రత అదుపులోకి వచ్చినప్పటికీ గ్యాస్ లీకేజ్ పూర్తిగా అరికట్టలేనందున నిపుణులు శ్రమిస్తున్నారు. ఇలాంటి పరిశ్రమలు ఆర్థికంగా లాభం చేకూర్చినప్పటికీ భద్రతా ప్రమాణాల విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం వహించిన సామాన్య ప్రజల ప్రాణాలు గాలిలోనే కలిసిపోతుండటానికి సందేహం లేదు. ప్రభుత్వం బాధితుల తగిన పరిహారం అందించి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకుంటుందని కోరుకుందాం.
ప్రమాదం జరిగిన వెంటనే ఇరుసుమండ, లక్కవరం, గుడ్లవల్లి వంటి గ్రామాల నుండి సుమారు 600 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించడంలో NDRF కీలక పాత్ర పోషించింది. గ్యాస్ లీకేజీ వల్ల గాలి నాణ్యత తగ్గడం లేదా ఇతర ప్రమాదాలు జరగకుండా నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. క్రైసిస్ మేనేజ్మెంట్ గ్రూప్ ఏర్పడి భారీ మంటలు అదుపు చేసేందుకు ONGC నిపుణులు చేపడుతున్న వాటర్ అంబ్రెల్లా ప్రక్రియ అవసరమైన క్షేత్రస్థాయి సహాయాన్ని అందిస్తున్నారు. ప్రస్తుతానికి మంటల తీవ్రత దాదాపు 90 నుంచి 95% వరకు అదుపులోకి వచ్చిందని అధికారులు తెలిపారు. అయితే బావిని పూర్తిగా మూసివేసే క్యాపింగ్ ప్రక్రియ పూర్తి కావడానికి మరో 4-5 రోజులు పట్టే అవకాశం ఉంది. ఈ ప్రమాదం వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అండగా నిలవాలి. కాలిపోయిన ప్రతి కొబ్బరి చెట్టుకు మరియు దెబ్బతిన్న పంటకు పరిహారం అందించాలని ముఖ్యమంత్రిని కోరుతున్నాం. అలాగే భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు తక్షణ వైద్యం అందించేలా స్థానికంగా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని డిమాండ్ ప్రజలు బలంగా వినిపిస్తున్నారు. ఇట్లు రాజకీయ విపణి. జై హింద్.